అందరికీ నమస్కారం అండి వెల్కమ్ బ్యాక్ టు లేటెస్ట్ అప్డేట్స్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంక్రాంతి సంబరాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి సంక్రాంతికి సందర్భంగా ఏపీలో రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట చంద్రన్న కానుక కింద మరి చంద్రన్న కానుక ఇచ్చే కిట్లు అనేవి రెడీ అయిపోయాయండి ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క బ్యాగ్ అయితే అనమాట ఈ బ్యాగ్లో ఎన్ని రకాల సరుకులు ఉంటాయి దీంతో పాటుగా ప్రతి మహిళ కూడా ఆనందంగా పండగ జరుపుకోవాలని చెప్పి ప్రతి మహిళకు కూడా చీరలు పంపిణీ చేయబోతున్నారండి అలాగే మగవారికి దోతీలు కూడా పంపిణీ అనమాట ఈ చంద్రన్న కానుకల కిట్లో మరి ఏమేమి సరుకులు ఉన్నాయి ఎవరెరికి సరుకులు అనేవి వస్తాయి అనే విషయాన్ని మనం వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి అలాగే వీడియో చిన్న లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎంతోమంది తెలియని వాళ్ళ దగ్గరికి రీచ్ అవుతుందన్నమాట వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు మన ఛానల్లో ఉంటాయన్నమాట ఓకే ఫ్రెండ్స్ మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ అండి ఈ సంక్రాంతి పండుగ పేదలు కూడా ఎంతో ఆనందంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో పది రకాల సరుకులతో చంద్రన్న కిట్ అనేది రెడీ అయిపోయిందండి మరి ఈ కిట్లో ఏమేమి సరుకులు ఉంటాయంటే కనుక మరి ఒక కేజీ గోధుమ పిండి ఒక కేజీ బెల్లము ఒక కేజీ ఆయిల్ అలాగే దీంతోపాటుగా ఒక కేజీ పచ్చిశనగపప్పు ఒక కేజీ చక్కెర ఒక కేజీ కందిపప్పు ఒక కేజీ గోధుమలు ఒక కేజీ జొన్నలు ఇవన్నీ రకాల సరుకులు ఉంటాయండి సంక్రాంతి పండుగకి పిండి వంటలకి మనం చేసుకో చేసుకోవాలంటే కావాల్సిన సరుకులు అన్నీ కూడా ఈ రేషన్లో ఇవ్వబోతున్నారన్నమాట ఇదివరకు చంద్రన్న ప్రభుత్వం ఉన్నప్పుడైతే అప్పుడు అప్పట్లో ఇచ్చేవారండి చంద్రన్న కానుక కింద మరి రంజాన్కి సంక్రాంతికి అలాగే క్రిస్మస్ పండుగల ముఖ్యమైన పండుగల్లో మరి చంద్రన్న కానుక అనేది ప్రతి పేదవారికి అందేదండి దీంతో పాటుగా ఈ సంవత్సరం మరి చీరలు కూడా పంపిణీ చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందనమాట ఇవన్నీ మనకి సంక్రాంతికి ముందుగానే ఆల్రెడీ ఇప్పుడు మూడో తారీఖు వచ్చేసింది కాబట్టి పదవ తారీఖు లోపగానే ఈ సరఫరాన్ని ప్రజలకు అందించాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ అయితే ఉందండి పాటుగా ఆడబిడ్డ నిధి సంబ పథకానికి సంబంధించి ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల పథకాన్ని కూడా ఈ సంక్రాంతి కానుక కింద స్టార్ట్ చేయబోతున్నారండి మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు కలిగి ఉన్నారో వారందరూ కూడా మరి వెంటనే ఈసారి రేషన్లో ఈ సరుకులన్నీ ఇస్తున్నారో లేదో ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి అలాగే మరి ప్రభు ప్రభుత్వం పేదలందరూ కూడా ఈ సంక్రాంతి పండుగ ఎంతో ఆనందంగా జరుపుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ సరుకులను అయితే ప్రవేశపెట్టిందండి పాటుగా మరి మగవారికి దోతీలు కూడా ఇవ్వాలన్న ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది దీనిపైన ఇంకా క్లారిటీ రావాల్సి ఉందన్నమాట మనకి నిన్న రెండవ తారీఖున జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే చర్చకు వచ్చిందండి రేషన్ కార్డులో ఇవ్వాల్సిన ఈ పది రకాల సరుకుల గురించి అయితే చీరల గురించి మహిళలకు ఇవ్వబోయే డబ్బుల గురించి కూడా ఒక ప్రస్తావనకు వచ్చి డిస్కషన్ అయితే జరిగిందనమాట ఇవైతే మరి మనకి ఎప్పుడు అందిస్తారు పదో తారీఖు లోపుగా అందిస్తామని చెప్పారండి మరి ఇంకా క్లారిటీగా తెలియాల్సి ఉందన్నమాట దీంతో పాటుగా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పండుగకి కావాల్సిన సరుకుల నిమిత్తం మూడు వేల రూపాయల డబ్బులైతే ఒక రేషన్ కార్డుకి మూడు వేల రూపాయలయితే డబ్బులు అయితే మహిళలను దృష్టిలో పెట్టుకుని ఇవ్వాలని చెప్పి నిర్ణయం కూడా తీసుకున్నట్టు జరిగిందండి రాష్ట్రవ్యాప్తంగా ఎవరైతే మరి మహిళలు అలాగే చిన్నపిల్లలు అలాగే పురుషులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆనందంగా పండుగ జరుపుకోవాలని ఆ ఉద్దేశంతో మరి చంద్రన్న కానుకలు సమర్పించబోతున్నారన్నమాట మహిళలకు ఇది చాలా గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చండి ఎనిమిది రకాల సరుకులు దీంతో పాటుగా మరి రెండు రకాల చీరలు దీంతో పాటుగా రెండు రకాల దోతీలు దీంతో పాటుగా మూడు వేల రూపాయల డబ్బు అయితే ఇవ్వబోతున్నారు దీనిపైన ఇంకా క్లారిటీ అయితే రావాల్సిందండి క్లారిటీ రాగా నేను మళ్ళీ మీకు వీడియో చేసి వీడియో రూపంలో మ్యాటర్ ఏంటి అనేది అప్డేట్ ఏంటి అనేది అందిస్తాను అనమాట వీడియోని ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి మరొక మంచి వీడితో మళ్ళీ కలుసుకుందామండి అంతవరకు సెలవు నమస్తే